ఆంధ్రప్రదేశ్ వ్యక్తిగా లేదా తెలుగు వ్యక్తిగా కామెంట్ చేయండి. విశాఖ డేటా సెంటర్ని స్వాగతిస్తాను, వ్యతిరేకిస్తాను, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. అసలు దీని గురించి జనం ఏమనుకుంటున్నారో తెలియాలి. వాళ్ళ వద్దకు పంపిస్తా, ప్రభుత్వం వద్దకి, ప్రతిపక్షం వద్దకి వీడియోలు పంపిస్తా, వాళ్ళు చూసేలా చేస్తాం ఈ కామెంట్లు. సో మిస్ అవ్వకుండా కంపల్సరీగా కామెంట్ చేయండి. అక్టోబర్ 14న ఢిల్లీలో ఏపీ సీఎం chandrababu, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర సమాచార ప్రసారాల శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, ఏపీ IT మంత్రి నారా లోకేష్తో పాటు ఏపీ ప్రభుత్వ ప్రతినిధులు, Google Cloud CEO Thomas Kurian, ఇతర గూగుల్ ఉన్నత స్థాయి ప్రతినిధులు ఎంఓయూ మీద సంతకాలు చేశారు. ఈ సందర్భంగా chandrababu మాట్లాడుతూ ఏఐ ఆధారిత ఆవిష్కరణలు, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్లో దేశంలోనే ఏపీ అగ్రగామిగా నిలపడమే ఈ ఒప్పందం యొక్క ప్రధాన లక్ష్యమని తెలిపారు. విశాఖపట్నంలో గూగుల్ తొలి ఏఐ హబ్కు సంబంధించిన ప్రణాళికలను పంచుకునేందుకు ప్రధాని మోడీతో మాట్లాడానని, ఈ ఏఐ హబ్ ఒక కీలక మైలురాయిలుగా నిలవబోతోందని గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ అన్నారు. ఈ హబ్లో gigawatt scale compute capacity, international sub sea gateway ఉన్నాయని వివరించారు. భారీ స్థాయిలో ఇంధన మౌలిక సదుపాయాలు ఉంటాయని కూడా తెలిపారు. ఈ గిగా సెంటర్ ఏర్పాటు వికసిత భారత్ లక్ష్యాలకి అనుగుణంగా ఉంటుందని మోడీ అన్నారు. ఈ ఏఐ హబ్ బలమైన శక్తిగా పనిచేస్తుందని, దీని ద్వారా ప్రజలందరికీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అందుబాటులోకి రానుందని అన్నారు. డిజిటల్ ఎకానమీని మరింతగా ఊపు తీసుకొస్తుందని, గ్లోబల్ టెక్నాలజీ లీడర్గా భారత స్థానం మరింత సుస్థిరమవుతుందని మోడీ అన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా విశాఖ వచ్చే 5 ఏళ్లలో 1500 కోట్ల డాలర్లు, దాదాపు 1.33 లక్షల కోట్ల మేర పెట్టుబడులు పెట్టే అవకాశం ఉందని Google Cloud CEO Thomas Kurian తెలిపారు. భారతదేశానికే కాదు, విశాఖ నుంచి వివిధ దేశాలకి కనెక్టివిటీ ఇచ్చేలా విశాఖ గూగుల్ డేటా సెంటర్ వేదిక కానుందని ఆయన తెలిపారు. విశాఖ నుంచి 12 దేశాలతో సబ్ సీ కేబుల్ విధానం ద్వారా అనుసంధానం అవుతాయని కురియన్ తెలిపారు. అమెరికా వెలుపల గూగుల్ సంస్థ ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడం ఇదే తొలిసారని ఆయన స్పష్టం చేశారు. జెమినీ ఏఐతో పాటు గూగుల్ ఇతర సేవలు కూడా ఈ డేటా సెంటర్ ద్వారా అందుతాయని తెలిపారు. ఈ డేటా సెంటర్ విశాఖని భారత ఏఐ ట్రాన్స్ఫర్మేషన్ కేంద్రంగా నిలబెడుతుందని ప్రభుత్వ IT, electronics and communication కార్యదర్శి కాటంనేని భాస్కర్ తెలిపారు. విశాఖలో ఏర్పాటు చేసిన డేటా సెంటర్ ద్వారా గూగుల్ తన పూర్తి ఏఐ వ్యవస్థని అమలు చేసి భారత్లో ఏఐ ఆధారిత ట్రాన్స్ఫర్మేషన్ వేగవంతం చేయబోతోందని, ఈ ఏఐ హబ్లో అత్యాధునిక ఏఐ మౌలిక సదుపాయాలు, డేటా సెంటర్ సామర్థ్యం, భారీ స్థాయి ఇంధన వనరులు, ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్లను ఒకే చోట సమన్వయపరిచి విశాఖను భారతదేశ ట్రాన్స్ఫర్మేషన్ కేంద్రంగా నిలబెడుతుందని చెప్పుకొచ్చారు. అయితే దీని మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది వైసీపీ వైపు నుంచి, కొంత స్థాయిలో ప్రజల వైపు నుంచి కూడా ఇప్పుడే మొదలైందని చెప్పొచ్చు. మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో చేశాము, గూగుల్ రావడం అనేది విశాఖకి లాభమా నష్టమా అనేది ఒక వీడియో చేసాము, ఒకసారి చూడండి ఛానల్లో, చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. డేటా సెంటర్లు అనేవి ఇది జగన్ తెచ్చినా, chandrababu తెచ్చినా, pawan kalyan తెచ్చినా, మోడీ తెచ్చినా, రాహుల్ గాంధీ తెచ్చినా, కేసీఆర్ తెచ్చినా, రేవంత్ తెచ్చినా, ఇక్కడ పార్టీలు ప్రభుత్వాలను పక్కన పెడితే ఎవరు తీసుకొచ్చినా ఇది ఒక డేంజరస్ థింగ్ అనేది ఆల్రెడీ ఐర్లాండ్ లాంటి దేశాలు కూడా ఇప్పటికే ప్రకటించాయి. అట్లాగనే పూర్తిగా ఆపేయాలనేటువంటిది కూడా ఎవరు మాట్లాడలేదు. ఉద్యోగాల కల్పన ఏ రకంగా ఉంటుంది, దీనికి ఉన్నటువంటి డిసడ్వాంటేజ్, దీనికి ఉన్నటువంటి అడ్డంకులు, దీనివల్ల ప్రజలకు వచ్చే ఇబ్బందులు, వీటిని ఎట్లా అధిగమిస్తాం అనేది కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి కూడా ఎవరు కూడా దాని గురించి క్లియర్గా మాట్లాడకుండా మేము అది తీసుకొచ్చాం అది తీసుకొచ్చాం అని చెప్పి గతంలో గుడివాడ అమర్నాథ్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, ఇంత తీసుకొచ్చి అంత చెప్పుకున్నారు. ఇప్పుడు వీళ్ళు పెద్దదే తీసుకొచ్చినా కూడా దీంట్లో ఉన్నటువంటి అంతకంటే పెద్దమైనటువంటి ఇబ్బందికర పరిస్థితుల గురించి ఎక్కడ ఎత్తకుండా మాట్లాడుతున్నారు. సో ఇప్పటి నుంచే ప్రజల్లో దీని పట్ల వ్యతిరేకత రావడానికి కారణం అవ్వకుండా ఇప్పటికైనా దీని మీద ఒక బాధ్యత తీసుకుని క్లియర్ కట్గా ప్రతిదీ ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంటుంది. వాళ్ళని ప్రెజరైజ్ చేసి నిజానిజాలు బయటికి రాబట్టించాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి అండ్ వైసీపీ మీద ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాలి.